హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మా వన్ వీక్ journey లో డే టూ అండి. డే వన్ అన్నవరం టు భద్రాచలము. ఇంకా భద్రాచలం అయిపోయిన తర్వాత నైట్ స్టే చేసి మార్నింగే బయలుదేరిపోయామండి. ఇంకా మధ్యలో ఆగి టిఫిన్స్ అవి చేసాము. ఇప్పుడైతే మేము సీలేరు డ్యామ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేము అలాగే మధ్య మధ్యలో వంటలు అవి కూడా చేసుకున్నాము. అవి ఎందుకు చేసుకున్నా ఏంటనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, తెలుస్తుంది. మీకు కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా మధ్యలో ఒక దగ్గర వ్యూ పాయింట్ బాగుంది, ఇంకా ఆగి అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారనమాట. ఇంకా ఎవరి మొబైల్లో వాళ్ళంతా ఫుల్ బిజీలో ఉన్నారు. ఇంకా వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటే నా బిజీలో నేనున్నాను అనమాట. వాళ్ళందరినీ నేను వీడియో తీసుకుంటూ మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతో నేనైతే వీడియోస్ చే చేసుకుంటూ నేనున్నాను. ఇంకా అందరూ కూడా ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ చాలా బాగుందండి వ్యూ పాయింట్. కాకపోతే రోడ్డు సెంటర్లో నించొని అయితే ఫొటోస్ తీసుకుంటే అటు ఇటు చెట్ల మధ్యనే చాలా బాగా పడుతుంది. కానీ కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే వెహికల్స్ అయితే చాలా ఫాస్ట్గా వస్తున్నాయన్నమాట. ఇంకా సీలేరు అది ఊరికి దగ్గరలో అయితే ఇక్కడ ఆగి మేము చికెన్ అది తీసుకున్నాం అనమాట. నాన్ వెజ్ తింటాం అన్న వాళ్ళకి చికెన్ అది తీసుకున్నాము. ఇక్కడ చికెన్ చేయించడానికి అయితే వాళ్ళు వెళ్ళారు. ఇంకా మేమంతా కూడా ఇదంతా చూస్తున్నాం అనమాట. మేము వెళ్ళేటప్పుడే కొన్ని సామాన్లు ఇవి పట్టుకెళ్ళామండి. ఎందుకంటే కొంతమంది సజెషన్ చేశారు, మీరు వెళ్ళేటప్పుడు కొన్ని వంట సామాన్లు తీసుకెళ్ళండి, మధ్య మధ్యలో మీకు భోజనాలు అవి దొరకవని. ఇంకా అలాగనేసరికి మేము సేఫ్టీగా అయితే పెట్టుకున్నాము. నిజంగా మాకు బాగా యూజ్ అయిందండి. ఎందుకంటే కొన్ని ప్లేసుల్లో అయితే మనకి ఎక్కడ ఫుడ్ దొరకదు. చూసారు కదా, మేము అన్నవరం నుంచి భద్రాచలం వెళ్ళేటప్పుడు మేము నాలుగు గంటలకు భోజనం చేయవలసి వచ్చింది. ఎందుకంటే మధ్యలో ఎక్కడ మాకు భోజనం అయితే దొరకలేదన్నమాట. ఇదంతా ఫారెస్ట్ ఏరియా కదా, కొంచెం మనకి హోటల్స్ అవి కూడా ఉండవు, తక్కువ. హైవేలు అయితే ఉంటే అక్కడ కనిపిస్తాయి, మధ్యలో ఎక్కడ కూడా మనకు భోజనాలు అవి దొరకవు అనమాట. ఇంకా మాకైతే బాగా యూస్ అయిందండి. అంటే దొరికే దగ్గర మేము చేసేస్తున్నాము, లేని దగ్గర అయితే వంట అది చేసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మీలో ఎంతమంది వెళ్ళారు సీలేరు డ్యాము అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కొండల మధ్యన ఈ వాటర్ అంతా కూడా, సీనరీ కూడా చాలా బాగుంది కదా. డ్యామ్కి ఇటువైపు అండి గేట్లు క్లోజ్ చేసి ఉంటాయి కదా, అందుకే వాటర్ తక్కువ ఉంటుంది. ఇటువైపు అంతా ఫుల్ వాటర్తో ఫిల్ అయ్యి ఉందన్నమాట.
ఇంకా పిల్లలైతే ఈ పైకి కూడా ఎక్కి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు, కానీ పైకి ఎక్కకూడదంట. సూపర్గా ఉంది కదా వ్యూ పాయింట్. ఇక్కడైతే పైన తీస్తున్నారు కదా ఫొటోస్, వీళ్ళు వద్దని చెప్తున్నారు, కిందకి దిగేయమని చెప్తున్నారు, అది ఎక్కకూడదంట పైకి. బాగుందండి ఇక్కడ కూడా చాలా బాగుంది. కానీ వంటలు అయితే చేసుకుందాం అనుకున్నాము, ఇక్కడ చేయకూడదు అన్నారు. అనగానే మళ్ళీ ఇంకో వేరే దగ్గరికి వెళ్ళిపోయాము. ఇక్కడైతే పవర్ తయారవుతుందంట. ఇది మనకి డ్యామ్కి ఒక వన్ కిలోమీటర్లో లాంగ్లో ఉంది. ఇక్కడ కూడా ఆగి కొంతసేపు అవన్నీ చూసామన్నమాట. స్టార్ట్ అయిపోయామండి మళ్ళీ. ఇంకా మధ్యలో వంటది చేసుకుందాం అని చెప్పేసి ఒక మంచి ప్లేస్ అయితే చూసాం. వాటర్ అది కూడా ఉండాలి కదా, అక్కడ కొంచెం మనకి వాటర్ ఫాల్స్ అయితే ఉంది. నేను వెళ్ళలేదండి, ఇక్కడ ఉండిపోయిన వంటల దగ్గర, అంటే ఎక్కడ కదా ఒక పావు మీటర్లో ఉందన్నమాట. ఇంకా అక్కడి నుంచి వాటర్ అది తీసుకొచ్చారు. ఇంకా వంటది స్టార్ట్ చేస్తున్నాము, అవన్నీ సామాన్లన్నీ దించుకున్నాం అనమాట. ఆ వాటర్ ఫాల్స్ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఆ క్లిప్ అయితే నా వీడియో నా మొబైల్లో లేదనమాట, వేరే మొబైల్లో ఉంది. అవి మళ్ళీ ఇందులో డౌన్లోడ్ చేసుకొని నేను మీకు షేర్ చేస్తాను. బాగుంది వాటర్ ఫాల్స్ అయితే. ఇంకా అక్కడే అక్కడి నుంచి వాటర్ అది తెచ్చుకున్నాము. ఇంకా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత అక్కడే మా వంట సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడైతే వీళ్ళు చికెన్ తయారు చేస్తున్నారు.
మేము చిన్న గ్యాస్ సిలిండర్ అయితే తీసుకొని వెళ్ళామండి. దాని మీద రైస్ అది పెట్టేసుకున్నాము. ఒకదాని మీద అయితే మాకు టైం సరిపోలేదు, ఎందుకంటే మేము వంట చేస్తున్నప్పటికీ లేట్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ ఇక్కడ కొంచెం కర్రల పొయ్యి పెట్టి అక్కడ ఉన్న కర్రలు అవన్నీ కలెక్ట్ చేసి మేము ఇక్కడ పొయ్యి అయితే ముట్టిస్తున్నాం అనమాట. ఏం శ్రమ అనిపించలేదండి. అందరూ కూడా చేతులేసి అందరూ ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేస్తున్నారనమాట, ఎవరికి వచ్చిన పని వాళ్ళు. ఇక్కడైతే మా చిన్న బాబు కూడా పొయ్యి అయితే ముట్టిస్తున్నాడు. ఇంకా దీని మీద అయితే చికెన్ అది పెట్టేసుకున్నాము. ఇంకా నేను స్టవ్ మీదేమో సా రైస్ పెట్టేశాను. తర్వాత సాంబార్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సాంబార్ పౌడర్ అయితే తయారు చేసుకుని వెళ్ళిపోయానండి, ఎందుకంటే అక్కడ పప్పు అది ఉడకబెట్టాలంటే అవ్వదు కదా. కొంచెం పౌడర్ అది తయారు చేసి పట్టుకెళ్ళాను. సాంబార్ అయితే సూపర్గా ఉంది. ఆ వీడియో అయితే నేను పెట్టాను, అది మీకు లింక్ ఇస్తానన్నమాట కింద డిస్క్రిప్షన్ బాక్స్లో, మీరు ఒకసారి చెక్ చేయండి, మీకు కూడా బాగా యూస్ అవుతుంది. journey ల టైంలోనే కాదండి, ఇంట్లో కూడా ఎప్పుడైనా చేసుకోవాలనిపించినప్పుడు చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో కూడా బాగా యూస్ అవుతుంది. సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ చేసుకోవాలనుకున్నప్పుడు బాగా యూస్ అవుతుంది అనమాట. ఆ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాచిన అవసరం లేకుండా అట్టెసరు అయితే వండేసుకున్నాము. ఇంకా సాంబార్కి అన్ని కాయగూర ముక్కలన్నీ కూడా ఉడకబెట్టేసుకొని చేసేసామన్నమాట. ఇక్కడ చికెన్ జుట్టు చూడండి, అందరూ ఎలా నించొని చూస్తున్నారు. ఇంకా వీళ్ళ చికెన్ కూడా రెడీ అయిపోయినట్టుంది, టేస్ట్లు అయితే చేసేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ సాంబార్కి కూడా రెడీ చేసేసుకున్నాము. నేను చింతపండు పేస్ట్ కూడా తీసుకొని వెళ్ళిపోయానండి, అది కూడా రెడీమేడ్గా చేశాను అనమాట. మీకు ఆ వీడియో కూడా మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా సాంబార్ అది రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళకి నాన్ వెజ్ తింటా ఉన్న వాళ్ళకైతే రైస్ అయితే పెట్టేసామండి, ఎందుకంటే అప్పుడే టూ థర్టీ అలా అయిపోయిందనమాట. మాకు వాళ్ళు తినేలోగా అయితే మాకు బంగాళదుంప ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళకి చికెను సాంబారు రైస్ పెట్టేసామన్నమాట. ఇంకా భోజనాలు అయిపోయాక ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.